Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
హైదరాబాద్ సుచిత్ర భూమిపై ఇంకా వివాదం కొనసాగుతోంది. TV nine వేదికగా విప్ లక్ష్మణ్ కు మల్లారెడ్డి, ఆయన అల్లుడు సవాల్ విసిరారు. ప్రభుత్వ విప్ లక్ష్మణ్ ఆరోపణలపై విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నారు. మాది తప్పని తేలితే లక్ష్మణ్ అండ్ టీమ్ కు భూమి ఇచ్చేందుకు మేము రెడీగా ఉన్నామంటున్నారు మల్లారెడ్డి. భూములు కబ్జా చేయాల్సిన అవసరం తమకు లేదంటున్నారు. తమపై కొందరు కావాలనే బురద జల్లుతున్నారని, సుచిత్ర దగ్గర భూములు కొన్నామని చెప్తున్న విప్ లక్ష్మణ్ వాదనని వాళ్ళు కొట్టిపారేస్తున్నారు. అయితే ఇటు లక్ష్మణ్ ఒక్క రూపాయన చెల్లించినట్లు నిరూపించాలని ఇటు మర్రి రాజశేఖర రెడ్డి కూడా డిమాండ్ చేస్తున్నారు. డబ్బులు చెల్లించినట్లు నిరూపిస్తే దేనికైనా సిద్ధం అంటున్నారు మర్రి రాజశేఖర రెడ్డి. హైదరాబాద్ సుచిత్ర పరిధిలోని భూమిపై వివాదం కొనసాగుతూనే ఉంది. ఆ భూమి డాక్యుమెంట్స్ విషయంలో మాజీ మంత్రి మల్లారెడ్డి, ప్రభుత్వ విప్ లక్ష్మణ్ మధ్య సవాళ్ల పర్వం నడుస్తోంది. ఒకవైపు అధికారులు సర్వే రిపోర్ట్ రెడీ చేయగా, మరోవైపు తమ డాక్యుమెంట్స్ కరెక్ట్ అని మల్లారెడ్డి, కాదు తమ డాక్యుమెంట్సే కరెక్ట్ అని లక్ష్మణ్ సుచిత్ర పరిధిలోని భూమి కోసం పోరాటం చేస్తున్నారు. ఈ క్రమంలోనే తమ భూమిని కబ్జా చేస్తున్నారంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా TV nine వేదికగా మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి మరోసారి స్పందించారు. వారి దగ్గరున్న డాక్యుమెంట్స్ ను ప్రదర్శించారు. ఇక భూములు కబ్జా చేయాల్సిన అవసరం తమకు లేదన్నారు మల్లారెడ్డి. తమకు కావాల్సినంత ల్యాండ్ బ్యాంక్ ఉందని, భూములు ఎక్కువ ఉన్నందువల్లే కొందరు ఇలా వివాదాలు సృష్టిస్తున్నారని ఆరోపించారు. భూ వివాదానికి సంబంధించి సీఎం రేవంత్ అపాయింట్మెంట్ అడిగామని, అపాయింట్మెంట్ దొరికితే అన్ని పత్రాలు ఇచ్చి వివరిస్తామన్నారు మల్లారెడ్డి. అలాగే ప్రభుత్వ విప్ లక్ష్మణ్ ఆరోపణలపై విచారణ జరపాలని, ఒకవేళ తమది తప్పని తేలితే భూమిని వారికి ఇచ్చేందుకు రెడీగా ఉన్నామన్నారు మల్లారెడ్డి. సుచిత్ర భూమి విషయంలో కొందరు కావాలని రాద్ధాంతం చేస్తూ తమపై బురద చల్లుతున్నారని మండిపడ్డారు మల్లారెడ్డి అల్లుడు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి. సుచిత్ర దగ్గర భూములు కొన్నామని చెప్తున్న ప్రభుత్వ విప్ లక్ష్మణ్ ఒక్క రూపాయి అయినా చెల్లించేట్లు నిరూపించాలన్నారు. ఒకవేళ డబ్బులు చెల్లించినట్లు నిరూపిస్తే భూమి విషయంలో దేనికైనా సిద్ధమని సవాల్ విసిరారు. అటు భూ వివాదానికి సంబంధించి పోలీసులకు ఫోన్లు చేసినా పట్టించుకోవడం లేదన్నారు Marri Rajasekhar Reddy.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.